Welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఈ పర్స్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అండి. ఫుల్ వీడియో ఉంటుంది. కొత్త వారి కోసం ఈజీగా నేర్చుకుంటారని చూపిస్తున్నాను. దానికంటే ఫస్ట్ నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ వచ్చేసి క్యాన్వాస్ తీసుకోవాలండి. ఇదిగోండి, నేనైతే క్యాన్వాస్ తీసుకున్నాను. ఇది వచ్చేసి మనం ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇదిగోండి చూస్తున్నారు కదండి, నేను చూపించిన విధంగా మీరు ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. అలాగే కొలతలు కూడా చూపిస్తానండి నేను. ఇదిగోండి ఐదు అనేది తీసుకున్నాను. పొడవు వచ్చేసి, వెడల్పు వచ్చేసి తొమ్మిది ఇంచులు తీసుకున్నాను. తొమ్మిది మనకి ఎంతైతే కావాలో అక్కడైతే నేను మార్కింగ్ పెట్టేసాను. మార్కింగ్ పెట్టేస్తే మనకు కావాల్సినంతగా మనం కటింగ్ అనేది చేసుకోవాలి. మనకు కావాల్సినంత చేసుకున్న తర్వాత వేస్ట్ అనేది పక్కన పడేసుకోవాలి. ఇది ఎంత వేస్ట్ అనమాట, మనకి కటింగ్ చేసేసుకోవడమే చిన్న చిన్న పీసులు. ఇప్పుడు నేనైతే కటింగ్ చేశాను కదా, ఇది వచ్చేసి అటాచ్గా ఉంది కాబట్టి దీన్ని మనం ఓపెన్ అనేది చేసుకోవాలి. కింది వైపు వచ్చేసి ఇదిగోండి ఓపెన్ అనేది చేస్తున్నాను. రెండు పీసులుగా అనేది మనకు వస్తుందన్నమాట. ఇప్పుడైతే కటింగ్ చేశాను కదా, మరి మనం క్లాత్ అనేది తీసుకుందామండి. క్లాత్ అనేది ఇదిగోండి చూస్తున్నారు, ఈ క్లాత్ తీసుకున్నాను. ఈ క్లాత్ వచ్చేసి ఆల్రెడీ డబుల్ మీద పెట్టా కాబట్టి నేను క్యాన్వాస్ కట్ చేశాను కాబట్టి ఆ క్యాన్వాస్ తీసుకొచ్చేసి మనం క్లాత్ మీద పెట్టేసి మనకు కావాల్సినట్టుగా ఆల్రెడీ కటింగ్ చేసాం కాబట్టి మనం ఇప్పుడు క్లాత్ అనేది కటింగ్ చేసుకుంటున్నామండి. ఎక్స్ట్రా క్లాత్ అనేది కూడా మనం వేస్ట్గా ఉంటుంది కాబట్టి కట్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఎక్స్ట్రా క్లాత్ అనేది కొంచెం ఉంది, దాన్ని కూడా మనం కటింగ్ అనేది చేసేద్దామండి. మొత్తం ఇలాగే కటింగ్ అనేది చేసుకోవాలి. మనం క్యాన్వాస్ చేసాం, మెయిన్ పీస్ కూడా చేసాము. ఇంకా వచ్చేసి మనం లైనింగ్ ఏదన్నా తీసుకోవాలి. ఓకేనా. ఇదిగోండి నేనైతే లైనింగ్ పీస్ అనేది తీసుకున్నాను. ఇంట్లోనే ఉంటున్నాయి కదా మన దగ్గర, స్టిచ్చింగ్ చేయంగా మిగిలిన పీసులతోనైతే నేను కుడుతున్నాను. క్యాన్వాస్ కరెక్ట్గా మనం కొలతల ప్రకారం కటింగ్ చేసుకున్నాం కాబట్టి ఆ క్యాన్వాస్ తీసుకొచ్చేసి నేను లైనింగ్ పీస్ మీద కూడా పెట్టేసి ఇలాగ కటింగ్ అనేది చేస్తున్నాను. మనకు ఎంతైతే కావాలో అంత క్లాత్ అనేది మనం తీసుకోవాలండి. ఇలా ఇలా వచ్చేసింది. ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంది కదా, అదైతే నేను కటింగ్ అనేది చేసేస్తున్నాను, తీసేస్తున్నానండి. ఇదిగోండి ఇలా ఉంది కదా, మరి దీన్ని కూడా మనం ఓపెన్ అనేది చేసుకోవాలి. మొత్తం ఇలాగే కటింగ్ అనేది పీస్ పీస్గా తీసుకోవాలండి. ఇదిగోండి చూస్తున్నారు, దేనికి దానికి పీసెస్ అనేది మనం తీసుకున్నాము. ఈ సైడ్ వచ్చేసి మనకు కొంచెం ఓపెన్ ఉంది, అది కూడా మనం కటింగ్ అనేది చేసుకుందామండి. అటాచ్ ఉంది కదా, దాన్ని ఓపెన్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ లైనింగ్ తీసుకున్నాను, తర్వాత క్యాన్వాస్ అనేది దాని మీద ఉంచేసాను, తర్వాత మెయిన్ పీస్. ఓకేనా, చూసుకోండి రైట్ రాంగ్ చూసుకొని మెయిన్ పీస్ అనేది వేసాను. సేమ్ అవతల కూడా అంతేనండి, లైనింగ్, క్యాన్వాస్ అలాగే పీసు. ఓకే, ఇప్పుడు దీన్ని మనం చుట్టూర్త అనేది కుట్టుకోవాలన్నమాట. ఓకేనా, ఇదిగో చూస్తున్నారు కదా, మొత్తం చుట్టూర్త కుట్టు అనేది కుట్టేద్దామండి.
మొత్తం ఎలాగైతే కుడతానో మీరు స్టిచ్చింగ్ అనేది ఎలా చేస్తాను ఏంటనేది చూడండి.
స్టిచ్చింగ్.
మొత్తం ఇదిగోండి, నేనైతే ఇలా ఫస్ట్ అయితే ఇలాగా స్టార్ట్ చేశాను కదా, ఈ విధంగానే చుట్టూ అటాచ్ అనేది చేసుకుంటూ రావాలండి. క్లాత్ అనేది జరిగినా పర్వాలేదు, ఎందుకంటే ఎక్స్ట్రా క్లాత్ మనం కటింగ్ అనేది చేసేసుకుంటాం, కొంచెం కొంచెం క్రాస్ వచ్చినా. ఓకేనా? ఫస్ట్ అయితే ఇలా మొత్తం కరెక్ట్గా కటింగ్ చేసాం కాబట్టి స్టిచ్చింగ్ కూడా కరెక్ట్గానే వస్తుందిలేండి. చుట్టూరుతో కుట్టు అనేది కుట్టుకోవాలి. మనం పెద్ద కుట్టు కుట్టుకోవాలా చిన్న కుట్టు కుట్టుకోవాలా అనేది ఏమీ లేదు. ఇది పర్సు కాబట్టి చిన్న కుట్టు పెట్టి కుట్టుకుంటేనే చాలా నీట్గా అనేది ఉంటుంది కాబట్టి చిన్న కుట్టు పెట్టుకోండి. ఇంట్లో ఉన్న వేస్ట్ క్లాతులతో కూడా మనం కుట్టు అనేది కుట్టుకోవచ్చు. అలాగే ఇదిగోండి, ఒకటైతే మనం కుట్టాం కదా, ఇప్పుడు ఇంకోటి కూడా ఇలాగే కుట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలాగే మొత్తం చుట్టూరుతో అనేది కుట్టుకోవాలండి. ఇలా పర్సులు ఫస్ట్ టైం నేర్చుకునే వాళ్ళకైతే ఈ వీడియో బాగుంటుంది అండి. ఈజీగా సింపుల్గా నేర్పించాను. అలాగే మనం మీషోలో కూడా ఈ పర్సులు అనేది మనం అప్లోడ్ చేసుకోవచ్చు. మీషోలో కూడా మనం పర్సులు అప్లోడ్ చేసి బిజినెస్ అనేది చేసుకోవచ్చండి. ఓకేనా? అదిగోండి చూస్తున్నా, అలా ఎక్స్ట్రా క్లాత్ సారీ అటాచ్ చేసింది అయితే నేను కటింగ్ చేశాను, పక్కన పెట్టేద్దాం. మీషోలో మామూలుగా ఇలా పర్సులు అనేవి మనం కుట్టేసి అప్లోడ్ చేసుకొని బిజినెస్ అనేది చేసుకోవచ్చండి. ఫస్ట్ ఇలా ఒకటి రెండు అప్లోడ్ చేయండి, మనకు ఆర్డర్స్ వస్తున్నాయనుకో మంచి మంచిగా మనం ఇంకా మనం అమ్ముకోవచ్చు అనమాట. మీషోలో బిజినెస్ అనేది బాగా అప్పుడు అనేది మనకి పర్సులు బాగున్నాయి అనుకో, స్టిచ్చింగ్ నీట్గా ఉందనుకో కొంటారు, కొంచెం రేట్ ఎక్కువైనా. ఓకే, ఇలా చుట్టూరుతో అయితే కుట్టు అనేది కుట్టాను కదా మొత్తం. ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రా ఏదన్నా ఉంటే కటింగ్ చేసేసుకోవచ్చు అండి, ఏం కాదనమాట. ఎందుకంటే అది క్రాస్ అనేది వచ్చేసింది, కుట్టిన తర్వాత కరెక్ట్గా కనిపిస్తుంది. కొంచెం క్రాస్ అనేది ఉంది కాబట్టి నేనైతే కటింగ్ అనేది చేసేసాను. ఇప్పుడు రెండైతే చుట్టూరుతో అటాచ్ అయితే చేసాం కదా. ఇప్పుడు ఒక పార్ట్ అనేది మనం ఇదిగో తీసుకుందాం, ఒకటి తీసుకుందామండి. ఒకటి తీసుకున్న తర్వాత ఇక్కడ పై వైపు నుంచి ఒకటిన్నర ఇంచ్ అనేది అలా మార్కింగ్ అనేది వేసుకుంటూ వద్దామండి. మొత్తం ఒకటిన్నర స్ట్రైట్ వరకు ఒకటిన్నర వరకు అయితే మార్కింగ్ అనేది వేసాను. అది ఎందుకు వేసాను ఏంటి అనేది అంటే ఫస్ట్ ఇక్కడ మార్కింగ్ వేసిన తర్వాత కటింగ్ అనేది చేద్దాము. కటింగ్ చేసిన ఇక్కడ జిప్ అనేది వస్తుందండి. ఆ ప్రాసెస్ అంతా మీకైతే చెప్తాను. ఇలా కటింగ్ అయితే చేసుకోవాలండి. కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు అది పక్కన పెట్టేద్దాం. ఇంకో పార్ట్, ఈ పార్ట్ వచ్చేసి ఇలా ఉంది కదా దీని పరిస్థితి. ఇప్పుడు జిప్ అనేది తీసుకుందాం మనం. దానికంటే ముందు ఇదిగోండి ఈ పార్ట్ చిన్న పార్ట్ అయితే పక్కన పెట్టేద్దాం, అది స్టిచ్చింగ్ ఇంకా ఉందన్నమాట ఆ ప్రాసెస్ అంతా. ఇదిగోండి ఫస్ట్ జిప్ అనేది నేను తీసుకున్నాను. జిప్ వచ్చేసి ఎలా కుడుతున్నాను అనేది మీరు చూడండి. జిప్ అనేది కింద వైపు వెళ్ళింది, ఓకేనా. తిరగ వైపు అనేది మనం కుట్టుకోవాలన్నమాట. చూడండి చూపిస్తా, అదిగో జిప్ ఉంది కదండి, అదనేది అలా కిందకి అనేది వెళ్ళాలి అనమాట. ఓకే, కిందికి అనేది మనకు జిప్ అనేది అలా పెట్టుకొని కుట్టు అనేది పైనుంచి అనేది కుడతామండి. చూపిస్తాను చూడండి మీకు. ఓకే, చిన్న మిషన్ కాబట్టి కాస్త జిప్ అనేది కష్టం అనిపిస్తుంది, ఇబ్బంది అనిపిస్తుంది, కానీ పర్వాలేదు, నిదానంగానే కుట్టుకోవచ్చండి, ఏం పర్వాలేదు. పెద్ద మిషన్ అయితే మనకి ఈజీగా వస్తుంది. సరే, మనం చిన్న మిషన్ అయినా మనం కుడదాం, ఏమైందండి. ఓకేనా. ఫస్ట్ కొంచెం జిప్ అనేది అలా ఓపెన్ చేశాను.
చివరి వరకు జిప్ ఓపెన్ చేసుకోవచ్చు, లేదనుకో అలదిగోండి అక్కడ కొంచెం జాగ్రత్తగా కొంచెం అనేది మనం దాటితే మొత్తం చివరి వరకు అనేది మనం కుట్టు అనేది కుట్టుకోవచ్చు. నేను కుడుతున్నాను కాబట్టి ఈజీగానే కుట్టుకోవచ్చు అండి. నాకు అలవాటు ఉంది కాబట్టి నేను ఈజీగా కుట్టగలుగుతున్నాను. కొత్తవారైనా పర్వాలేదు, ఈజీగానే కుట్టుకోవచ్చు. ఏం పెద్ద కష్టం అనేది ఏం కాదు ఇది. ఓకే, కుట్టు అనేది కుట్టాను కదండి, చూస్తున్నారు కదా. అదిగో మొత్తం ఎలా కుట్టాను ఏంటనేది మీకు చూపిస్తున్నాను. ఒక కుట్టు అనేది కుట్టాను. ఇప్పుడు ఇదిగోండి ఇలా లోపలికి పెట్టేసుకొని మళ్ళీ పై పైన కుట్టు అనేది కుట్టుకోవాలి. మీకు ఏమన్నా అర్థం కాకపోతే వీడియో చూడండి. వీడియో చూస్తే, ఫుల్ వీడియో చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది అనమాట, నేను ఎలా కుడుతున్నాను ఏంటనేది. పై వైపు కుట్టిన తర్వాత లోపల వైపు అనేది నేను కుట్టు అనేది కుడుతున్నాను మొత్తం. అదిగోండి చూసారు కదా, అలా నీట్గా జిబ్ అనేది ఒకటి అనేది కుట్టేశాను. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇందాక అటు కుట్టాను, ఇప్పుడు పైన. ఓకే, ఇలా పెట్టుకోవాలి. జిబ్ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈజీగా ఉంటుందని ఓపెన్ చేస్తున్నా. ఇక్కడ స్టార్ట్ చేస్ స్టార్ట్ చేస్తున్నానండి. ఓకేనా, చూడండి, చూసిన విధంగా నేను చూపించిన విధంగా మీరు కుట్టుకోండి. స్టార్టింగ్ వచ్చేసి రఫ్ అనేది లాగాలి కంపల్సరీగా. ఓకేనా, నేను మొత్తం అలాగే స్ట్రైట్గా కుట్టుకుంటూ రావాలండి. కుట్టుకుంటూ వస్తున్నాను, మీరు కూడా అంతే కుట్టండి. చివరి వరకు అయితే కుట్టు అనేది కుట్టాను కదా. ఓకేనా, ఇదిగోండి ఇప్పుడు సేమ్ ఇది కూడా అంతే, ఇటు పక్క కుట్టుకోవాలన్నమాట. పైన కుట్టిన తర్వాత లోపల పక్క జిబ్ అనేది ఈక్వల్గా పెట్టేసి కుట్టు అనేది ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ రావాలండి. ఓకేనా, అలా కుట్టు అనేది కుట్టండి. ఇప్పుడు వచ్చి ఇలా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి అంటే ఒక ఒకలా జిబ్ అనేది వేస్తా. చూస్తున్నారు కదండి, జిబ్ అనేది మనకు అలా స్టిచ్చింగ్ అనేది చేసాం కదా. ఇప్పుడు వచ్చేసి ఇంకో జిబ్ అనేది తీసుకుందాము. ఇంకో జిబ్బు కూడా అంతే, జిబ్ అనేది కింది వైపు వెళ్ళాలి. ఓకేనా, అదిగోండి ఓపెన్ చేసే చూడండి, మీకు అర్థమైద్ది అనేసి అలా కుట్టుకోవాలన్నమాట. అలా జిబ్ అనేది ఓపెన్ చేసేంత పై వైపు అనేది ఇదిగోండి కుట్టు అనేది అలా కుట్టుకుంటూ రావాలి. ఇది కూడా అంతే, ఇంకా స్ట్రైట్గా జిబ్ అనేది కొంచెం క్రాస్ రాకుండా చూసుకోండి. జిబ్ అనేది ఎందుకంటే మనకి అక్కడ మందమైనప్పుడు కుట్టు అనేది క్రాస్ వస్తుంది, ఆ క్రాస్ రాకుండా చూసుకోండి. పర్సు కాబట్టి పెద్దగా ఏం కనబడదులేండి, ఒకటి రెండు కుడితే మూడో దాన్ని ఈజీగానే వచ్చేస్తుంది అనమాట. చివరి వరకు అయితే ఇలా స్ట్రైట్గా అనేది కుట్టు అనేది కుట్టుకుంటూ వచ్చాను కదా. ఓకేనా, ఓకే. ఇప్పుడు ఇదిగోండి ఈ జిబ్బు కూడా మన అలో ఇదిగోండి చూసారా, కుట్టు అనేది మనం ఎలాగైతే కుట్టానో మీరు చూస్తున్నారు. జిప్ అనేది వేసి మిగతాది కూడా చివరి వరకు అనేది కుట్టాను. ఓకేనా, ఇదిగోండి మొత్తం ఇలా వచ్చిందనమాట. జిబ్బు కూడా కుట్టిన తర్వాత ఫస్ట్ ఒకటి కుట్టా, తర్వాత ఇంకోటి కుట్టాను. ఇప్పుడు లైనింగ్ అనేది తీసుకున్నా, ఎక్స్ట్రా లైనింగ్ తీసుకుని అయితే మీకు చూపించలేదులేండి. ఇదిగోండి ఇప్పుడు మనం మనం కుట్టిన తర్వాత ఇంత పీస్ ఎక్కువ ఉండేలా ఒక పీస్ అనేది తీసుకోవాలండి, ఏదైనా కానీ లైనింగ్ పీస్. ఓకేనా, అదిగోండి ఆ లైనింగ్ పీస్ తీసుకున్న తర్వాత దీన్ని ఇలా పై వైపు పెట్టుకోవాలండి. పై వైపు పెట్టి అలా పై వైపు అనేది లైనింగ్ పెట్టుకొని జిబ్ ఉంటుంది కదండి. ఓకేనా, జిబ్ ఆల్రెడీ కుట్టాను కదా. ఓకే, ఆ జిబ్ అనేది అలా ఓపెన్ చేసుకోండి. అలా ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఈజీగా ఉంటుందనేసి నేను ఆ జిబ్బు పక్కన పెట్టేసాను. కానీ మనం ఈ చివర కుట్టాం కదా, ఆ చివర అనేది మనం కుట్టుకు కుట్టుకుంటూ రావాలండి.
మొత్తం అయితే ఇలాగే కుట్టుకుంటూ రావాలి. కాస్త కాస్త జాగ్రత్తగా మీకు అర్థం కాకపోతే చూడండి, ఒకటికి రెండు సార్లు చూస్తే వీడియో మీకైతే అర్థమవుతుంది. చివరి వరకు అలాగే కుట్టుకుంటూ అనేది రావాలి, ఈక్వల్గా కుట్టుకుంటూ రావాలండి. ఫస్ట్ కుట్టాం కాబట్టి మళ్ళీ దానిపైన లైనింగ్ వేసి నేను కుడుతున్నాను. ఓకే, ఇదిగోండి ఇలా కుట్టాను. ఓకేనా? కుట్టిన తర్వాత అదిగో జిబ్ అనేది వేసా. ఓకే, అదనేది మనకు బయటికి పీస్ కనబడకుండా ఉండడానికి కోసం అనేసి నేను అలాగా లోపల పీస్ అనేది వేస్తున్నానండి. కుట్టనేది పడనందుకు నేను మళ్ళీ ఇంకోసారి కుట్టు అనేది కుడుతున్నాను. మీరు కూడా అలా కుట్టు అనేది పడకపోతే ఇంకో కుట్టు అనేది కుట్టుకోవచ్చండి. ఓకేనా? కుట్టు కుట్టిన తర్వాత అదిగోండి చూపిస్తున్నాను కదా, అలాగా అలా లోపలికి మొత్తం, ఓకే, మొత్తం లోపలికి పెట్టేసుకోవాలి, ఇంకా లోపలికి కనిపించకూడదు అనమాట. ఓకే, ఇప్పుడు పై వైపు కుట్టు అనేది మనం కుట్టుకోవాలి. దానికోసం మొత్తం లైనింగ్ అనేది మొత్తం లోపల లోపలికి అనేది మడిచేసాను కదా. ఇప్పుడు పై వైపు కుట్టు అనేది కుట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు పై వైపు ఈ క్లాత్ ఎందుకు వేసాను ఏంటనేది కూడా మీకు చెప్తాను. కుట్టు అనేది ఇలా పై వైపు అయితే కుట్టుకుంటూ రండి, మొత్తం చివరి వరకు అనేది కుట్టుకుంటూ రండి. కొంతమంది అయితే లైనింగ్ వాడరండి, కవర్ వాడతారు. లేకపోతే నా మనం బ్యాగ్స్ ఉంటుంది కదండి. ఓకే, చెప్తా దాని గురించి. ఇదిగోండి జిబ్బు ఓపెన్ చేస్తున్నా కదా, ఇదిగోండి ఇక్కడ సపోర్ట్ ఇంకో జిబ్బు ఎందుకు పెట్టానంటే ఇక్కడ ఇంకో పాకెట్ అనేది మనకు వస్తుంది కాబట్టి నేను అక్కడ జిబ్ అనేది పెట్టాను. అదంతా ఇంకా ముందు ముందు చెప్తాలే. ఇప్పుడు ఇందాక కుట్టాం కదా, ఆ పార్ట్ కూడా మనం తీసుకోవాలి. తీసుకొని అదిగోండి జిబ్ ఉంది కదా, ఆ జిబ్ అట్లయితే ఓపెన్ చేస్తున్నా. అక్కడ మనం ఇదిగోండి ఇలాగ కుట్టుకుంటూ స్ట్రైట్గా రావాలి. మొత్తం చివరి వరకు అనేది కుట్టు అనేది కుట్టుకోవాలి. కొంతమంది నాన్ ఓన్ ఫ్యాబ్రిక్ అని ఉంటుందని, మనం ఇప్పుడు షాపింగ్ మాల్స్కి వెళ్తే బ్యాగులు ఇస్తుంటారు కదా మనకి బట్టలు పెట్టి,
బ్యాగ్స్కి అయితే ఆ ఫ్యాబ్రిక్ అనేది వాడతారండి ఎక్కువ.
లైనింగ్ ప్లేస్లో ఆ బ్యాగ్స్ కవర్ అనేది వాడతారులేండి. దాని గురించి కావాలంటే మీకు మళ్ళీ చెప్తాలేండి. ఓకే, ఇలా మనం కుట్టు అనేది కుట్టుకుంటూ వచ్చాం కదా చివరి వరకు. ఇదిగోండి ఇలా అన్నమాట, మొత్తం జిప్ అనేది వేసాను కదా, అలా వచ్చిందనమాట. ఓకే, ఇప్పుడు మనము చూడండి, ఏదన్నా మీకు డౌట్ వస్తే నాకు కామెంట్ చేయండి. ఈ సైడ్ ఎక్స్ట్రా క్లాత్ ఉంది మనం కుట్టేటప్పుడు, ఆ క్లాత్ అనేది నేనైతే కటింగ్ చేసేసాను. ఓకేనా, ఇప్పుడు చూసారా చూడడానికి నీట్గా ఉంది. ఎప్పటికప్పటికి మనకి ఎక్స్ట్రా ఏదన్నా ఉంటే పర్వాలేదు, మనం కట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మధ్యలో అయితే కొంచెం జిప్ అనేది ఓపెన్ చేసి ఇప్పుడు మనం ఇదిగోండి ఇలా మర్చుకున్న తర్వాత కుట్టు అనేది కుట్టుకుంటూ రావాలండి. చుట్టూరుతా ఎలా కుడతాను ఏంటనేది మీకు చూడండి. ఇలా చివరి వరకు అయితే కుట్టు అక్కడ ఆపండి. అక్కడ ఆపిన తర్వాత మళ్ళీ మనము ఇటు కింద కూడా అంతే కుట్టుకోవాలండి. చివరి వరకు అనేది కుట్టు కుట్టుకుంటూ రావాలి. మళ్ళీ మూలకు వచ్చేసి ఇక్కడ ఆపాలి.
ఇక్కడ ఆపిన తర్వాత మళ్ళీ ఇలాగ కొంచెం చూసుకోండి జాగ్రత్తగా, సర్చ్ చేసుకుంటూ కుచ్చు అనేది రాకుండా కొంచెం జిబ్బు దగ్గర ఇక్కడ కొంచెం సూదిరగకుండా జాగ్రత్తగా మీరు కుట్టు అనేది కుట్టుకోండి. కుట్టాను కదండి, మొత్తం చుట్టూరుతో అనేది కుట్టాను కదా. మరి డబల్ కుట్టు కూడా మనం కుడితే బాగుంటుందండి, సింగిల్ కుట్టు అయితే మరి పోయిద్ది కాబట్టి. దానికంటే ముందు ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది, మనం కుట్టిన తర్వాత పీసులు కంపల్సరీ వస్తాయి, దారాలు కంపల్సరీగా ఉంటుంది, నీట్గా కనిపించదు. ఓకేనా? దానికోసం మనం నీట్గా కట్ చేసుకోవాలి, మరి ఎక్కువ కాకుండా పీసెస్ కనిపించకుండా నీట్గా ఈక్వల్గా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు డబల్ కుట్టు అనేది కుడుతూ ఉన్నాను. ఓకేనా? కొంతమంది మనం బియ్య బస్తాలు ఉంటాయి కదా, ఆ కవర్ కూడా యూజ్ చేస్తారు. నేనైతే లైనింగ్ ఇంట్లో ఉన్న వాటితోనే నేనైతే స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట ఈ పర్స్ అనేది. చివరి వరకు మళ్ళీ డబల్ కుట్టు అనేది కుడుతున్నాను, ఎందుకంటే సింగిల్ కుట్టు ఉండదు కదండి, ఎట్లయినా డబల్ కుట్టు అనేది మనకు స్టిప్గా అనేది వస్తుందన్నమాట. దానికంటే ముందు అనేసి నేను ఇంకా డబల్ కుట్టు అనేది కుట్టాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నాకు అడగండి, నేను కామెంట్లో అడగండి, నేను మీకైతే రిప్లై ఇస్తాను కంపల్సరీ. ఓకే, చుట్టూరుతో కుట్టిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా దారాలు ఎక్కడనున్నా కంపల్సరీ కట్ చేసుకోండి. ఇప్పుడు కింద మడిచేస్తున్నా చూస్తున్నారా, ఆ మడుచుకొని కుట్టు అనేది ఇలా కొంచెం మడుచుకుంటూ నీట్గా రావడం కోసం ఈ ఫినిషింగ్ అనమాట. ఇంకా ఫినిషింగ్కి ఇంకా చాలా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఫస్ట్ ఈ పర్స్ చూపిస్తున్నా ఈ విధంగా. ఓకేనా? ఇలా కుట్టు అనేది కుట్టుకోవాలి. మడుచుకుంటూ వచ్చాను కదా క్లాత్, క్లాత్ అనేది కుట్టాను. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి జిబ్బు. ఓకేనా? జిబ్బు మొత్తం అలా ఓపెన్ చేసేసి ఇప్పుడు అయితే బయటికి తీస్తే తీస్తున్నానండి ఇంకా నీట్గా పర్సు లెవెల్ చేయడం కోసం. ఓకేనా? నీట్గా మూలలు కూడా నీట్గా సెట్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు మొత్తం ఇలా కుట్టిన తర్వాత ఇదిగోండి నీట్గా సెట్ చేస్తున్నా చూస్తున్నారు కదా. ఓకే, అలాగే కొంచెం మూలలు నీళ్ళలు మొత్తం నీట్గా అదిగో మొత్తం అలా కవరింగ్ అని చేసుకోండి. మొత్తం ఇలా చేసిన తర్వాత ఇదిగోండి ఈ పైన ఉంటుంది, ఆ పైన అది రాకుండా దానిపైన కూడా మనం కుట్టు అనేది కుట్టుకోవాలి. ఫస్ట్ చూపించాల్సింది నేను నేను సరే ఇప్పుడైనా పర్వాలేదు కుట్టుకోవచ్చు. అలా నీట్గా ప మనకు జిప్ అనేది బయటికి రాకుండా పీస్ అనేది కుట్టు అనేది ఆ చివర అట్లా కొంచెం ఒక పాదం అంతలో కుట్టు అనేది కుట్టుకుంటూ వస్తే సరిపోతుందండి. మన ఛానల్లో టైలరింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి. కొత్తగా నేర్చుకోవాలా టైలరింగ్ అనుకున్న వాళ్ళకు మన మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ అన్నీ చాలా ఉన్నాయి, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయినా కూడా వెళ్ళి చెక్ చేయండి. ఇదిగోండి పర్స్ అయితే మొత్తం ఇలా స్టిచ్చింగ్ చేసే కదా, అదిగోండి ఓపెన్, అదిగో జిప్ వేసేస్తున్నాను అలా నీట్గా. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ ఉంది కదా ఈ పెన్ అనేది లోపల పెట్టేస్తున్నాను. అదిగో అలా జిప్ వచ్చింది. ఇదంటే సెకండ్ జిప్. ఓకే, అది ఇందాక లైనింగ్ క్లాత్ ఎక్స్ట్రా వేసాం కదా, అక్కడ ఉందన్నమాట మనకి సపోర్ట్. ఓకే, రెండు పాకెట్లన్నీ మనకు వచ్చాయండి. ఓకే అండి, ఇంకొక మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్.